కాంగ్రెస్ పార్టీలో గంజాయి మొక్కల్ని, ఇది నేను అంటలేని, ఈయన అన్నాడు. ఈయన
అక్కడక్కడ కలుపు మొక్కలు కనబడతా ఉన్నాయి, వాటిని ఏరి పారేయాల్సిన అవసరం ఉంది. అక్కడక్కడ గంజాయి మొక్కలు కనబడుతున్నట్లు అనుమానం కలుగుతూ ఉంది. అటువంటి గంజాయి మొక్కలను కూడా నిలువరించాల్సిన అవసరం ఉంది, నలిపేయాల్సిన అవసరం ఉంది. పార్టీని, ప్రభుత్వాన్ని రెండింటినీ సమన్వయపరచడంలో ఉండే అనేక వ్యవస్థలను ప్రక్షాళన చేయవలసినటువంటి అవసరం ఉంది.
ఈయన ఎవరో కాదు, ఏఐసిసిలో ఒక నాయకుడు, మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్లో సంపత్ కుమార్ ఈయన పేరు. ఏఐసిసి పదవిలో ఉన్నాడు ఈయన, అంటే ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ పదవిలో కూడా ఉన్నాడు ఇప్పుడు ఈయన. సో అట్లాంటి వ్యక్తి చెప్పిండు, కాంగ్రెస్ పార్టీలో తులసి ఇది తులసి మొక్కలు కాదు గంజాయి మొక్కలు ఉన్నాయి, వాటన్నిటిని కూడా దూరం పెట్టాల్సిన అవసరం ఉంది, తొలగించాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఆయన మాట్లాడాడు. దట్టు గాంధీ భవన్లోనే కూర్చొని ఆయన మాట్లాడాడు, ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పిండు ఈ గంజాయి మొక్కల్ని ఏరిపారేయాలి మనం అని చెప్పి. మరి ఇప్పుడు ఆ గంజాయి మొక్కలు ఎవరు అనేది కొత్త చర్చ మొదలైంది. కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీకి చాలా లాయల్గా ఉండేటువంటి వ్యక్తి సంపత్ కుమార్. అట్లాంటి వ్యక్తే గంజాయి మొక్కలు అని మాట్లాడిండు అంటే ఎవరు గంజాయి మొక్కలు? పార్టీలోకి కొత్తగా వచ్చిన వాళ్ళ కొత్తగా వచ్చిన వాళ్ళ గురించి మాట్లాడాల్సి మాట్లాడాల్సి వస్తే Revanth Reddy దగ్గర నుంచి మొదలు పెట్టాలి మరి, ఎందుకంటే ఆయన కూడా కొత్తగా వచ్చిన వాడే పార్టీలోకి. ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి Revanth Reddy కూడా కొత్తగా వచ్చిన వాళ్ళు. సో ఆయన దగ్గర నుంచి మొదలు పెడితే మొన్న మొన్నకు వచ్చిన పది మంది ఎమ్మెల్యేల వరకు కూడా కాంగ్రెస్ పార్టీలో కొత్తగా పోయిన వాళ్ళే అందరూ. సో ఆయన వాళ్ళని కూడా ఉద్దేశించిండు అక్కడ. ఇవి కొత్తగా వచ్చిన వాళ్ళందరూ కూడా రకరకాల వ్యవహారాలు, పార్టీకి లాయల్గా ఉండట్లేదు, ఏవో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారని చెప్పి వాళ్ళని ఉద్దేశించుకుంటూ ఆయన చెప్పుకోవచ్చిండు. అంటే మరి ఇప్పుడు ఆయన ఎవరిని ఉద్దేశించిండు అన్నది ఇప్పుడు అర్థం కాని పరిస్థితి. నిజంగా ఆయనే కేవలం కొత్తగా పార్టీలోకి వచ్చినటువంటి ఈ పది మంది ఎమ్మెల్యేలు వాళ్ళతో పాటు వచ్చిన వాళ్ళు చేస్తున్న కార్యక్రమాల గురించి మాట్లాడిండా, లేదు అంటే ఈ ఏదైతే Revanth Reddy దగ్గర నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు, ఎందుకంటే Revanth Reddy టైంలో వచ్చిన వాళ్ళు అందరికీ కూడా ఆయన పదవులు ఇప్పించుకున్నాడు. పాత కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు చాలా మందికి ప్రాధాన్యమైన పదవులు లేవు. Revanth Reddy తోటి వచ్చిన వాళ్ళందరికీ ఆయన బ్యాచ్కి అందరికీ కూడా మంచి మంచి పదవుల్లో ఉన్నారు. ఈ పాత బ్యాచ్ అంతా పాపం సరైన పదవులు లేవు, ప్రాధాన్యత లేదు మాకు పార్టీలో అని చాలామంది బాధపడుతూ ఉన్నారు. అందులో ఇంటర్నల్ డెమోక్రసీ ఎక్కువ కాబట్టి అప్పుడప్పుడు చెప్పుకుంటారు, అక్కడనే ఉంటారు తప్పితే బయటకు వస్తలేరు, బయట బయటకు పార్టీని వదిలి బయటకు వస్తలేరు. లేదు అంటే వాళ్ళకి వాళ్ళకి చాలా గొడవలు ఇంటర్నల్గా అనేది ఇప్పుడు ఇంకొకసారి దీనివల్ల స్పష్టమైంది.